Palnadu జిల్లా macherla వైసీపీ సిద్ధం సభలకు అనూహ్యమైన స్పందన. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలుపు తథ్యం. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ సోమవారం macherla పట్టణంలో బ్రాహ్మణ సమాఖ్య నూతన భవన ప్రారంభోత్సవాన్ని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాజీ నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మరియు స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిలు అనంతరం స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ palnadu, ప్రకాశం జిల్లాలో చిట్ట చివరి సిద్ధం సభలు నిర్వహించబోతున్నామని, మొట్టమొదట జరిగిన సిద్ధం సభ కన్నా palnadu లో నిర్వహించబోయే సిద్ధం సభ మరింత ఘనంగా జరపాలని అన్నారు. ప్రజలలో సైతం సిద్ధం సభలకు మంచి స్పందన వచ్చిందని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని అన్నారు. కాపులను తెలుగుదేశం పార్టీకి pownkalyan తాకట్టు పెట్టారని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ నుంచి కనీసం గౌరవప్రదమైన సీట్లను కూడా pownkalyan తెచ్చుకోలేకపోయారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం సిద్ధం సభలు జరుగుతున్నాయని, వరుసగా జరుగుతున్న సిద్ధం సభలకు ప్రజల్లో మంచి స్పందన వచ్చిందని అన్నారు. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను జగన్మోహన్ రెడ్డి నూరు శాతం పూర్తి చేశామన్నారు. సంక్షేమం చూసి ఓట్లు వేయమని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగుతుంటే ప్రతిపక్షాలు జగన్ను తిట్టడం కోసం మాత్రమే సభలు నిర్వహిస్తున్నాయని అన్నారు. ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
సిద్ధం ఏదైతే భీమిలిలో మొదలై ఉత్తరాంధ్రలో, రాయలసీమ తర్వాత గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాకు సంబంధించి రెండో సభ దెందులూరులో, రాయలసీమ ప్రాంతానికి సంబంధించి అనంతపూర్లో, చిట్ట చివరి సిద్ధం సభ ఏదైతే palnadu, guntur, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించి మూడో తారీఖున జరగబోయే సభ పెద్ద ఎత్తున మూడు సభల కన్నా ఇంకా బ్రహ్మాండంగా ఈ సభ జరగబోతూ ఉంది. ఏదైతే రాబోయే ఎన్నికలకి ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్ని పార్టీలు కలుపుకొని వచ్చినా ప్రజల మీద నమ్మకంతో, తాను చేసిన సంక్షేమ అభివృద్ధి మీద ఉన్న నమ్మకంతో కాకుండా మొత్తం జనసేన పార్టీని మొత్తం అంతా కూడా నేరుగా పోయి chandrababu నాయుడు దగ్గర కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేశాడు pownkalyan. మొత్తం యావత్ ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరినీ కూడా అవమానపరిచి కనీసం ఒక గౌరవప్రదమైన సీట్లు కూడా తీసుకోలేకుండా ఈరోజు కాపులందరినీ కూడా తీసుకెళ్ళి ఏదో chandrababu నాయుడు గారికి ఇదిగా ఇచ్చే విధంగా ప్రవర్తించిన తీరు ఈ రాష్ట్రం అంతా కూడా చూశారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా కాపు సోదరుల దగ్గర నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు రాబోయే ఎన్నికలలో ఆ దొంగ కూటమికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. పట్టుమని మహా అంటే నలభై ఐదు నుంచి యాభై రోజులు. యాభై రోజుల్లో రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లకి కైవసం చేసుకునే దశలో ముందడుగు వేస్తున్న జగన్మోహన్ రెడ్డిని దీవించేదానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం. Palnadu ప్రాంతం కానీ అలాగే guntur ప్రాంతం కానీ అందరూ కూడా రాప్తాడు సభ కన్నా కూడా పెద్ద ఎత్తున పది పదిహేను లక్షల మందికి పైగా ఆ సభకి వస్తారని చెప్పి ఒక అంచనా. ఎందుకంటే సభకి సభకి పెరుగుతున్న అంచనా, సభకి సభకి చూస్తున్న ప్రజా ఆదరణ చూస్తూ ఉంటే అంతకన్నా, ఎందుకంటే ఇంకా తీసుకుంటే నెల్లూరు, ప్రకాశం ఈ ప్రాంతం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అభిమానంగా ఉన్న జిల్లాలు ఇవన్నీ కూడా మరి తప్పకుండా కూడా ఆ సభ కన్నా ఈ సభ బ్రహ్మాండంగా జరగబోతూ ఉంది. ఆ చిట్ట చివరి జరగబోయే సిద్ధం సభతో ఒక రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు అనేది ఇప్పటికే ఉన్న స్పష్టమైన సంకేతాలతో కాకుండా ఆ సభతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఇవ్వకూడదు అన్న ఆలోచనతో ముందుకు వెళ్తారని చెప్పి తెలియజేస్తాం.
రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఎలక్షన్స్ ఉందో ఎలక్షన్కి యావత్ రాష్ట్రం మొత్తం కూడా కేడర్ని, పార్టీని సమాయత్తం చేసే విధంగా ఈరోజు సిద్ధం సభలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో, మొదటి సభ భీమిలీలో జరిగితే రెండవ సభ దెందులూరులో జరగడం జరిగింది, మూడో సభ రాయలసీమలో రాప్తాడులో, నాలుగో సభ చిలకలూరుపేట దగ్గర మేదరమెట్ల యువతల Palnadu కు సంబంధించి ప్రాంతంలో నాలుగో సభ జరగబోతాం. ప్రజలు ఒకటి గమనిస్తూ ఉన్నారు, వరుసగా జరిగిన మూడు సభల్లో లక్షలాది మంది పోటీపడి స్వచ్ఛందంగా కూడా ఏ రకంగా ప్రజలు వస్తూ ఉన్నారు. గతంలో chandrababu నాయుడు జరిగిన వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించిన మీటింగ్ కానీ, pownkalyan జరిగే మీటింగ్ కానీ, సిద్ధం సభ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మీటింగ్ కానీ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో కూడా ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు ఇచ్చిన హామీలు అయితే ఏమైనా ఉన్నాయో, రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో ఏదైతే ప్రజల ముందు పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు అమలు చేసిన తీరు కానీ సంతృప్తికరంగా ఈరోజు ప్రజలు ఉంటే chandrababu నాయుడు కానీ pownkalyan కానీ ఎలక్షన్ తర్వాత ఎటు పోవాలో చూసుకునే పరిస్థితి, ఎట్లాగో వాళ్ళకి ఈ రాష్ట్రంలో వాళ్ళకు ఉండటానికి సొంత ఇల్లు కూడా లేని పరిస్థితి, వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో తలదాచుకునే పరిస్థితి రాబోతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా సంతృప్తికరంగా ఉన్నారు. వాళ్ళకి అందించిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, వాళ్ళ గ్రామాల్లో చేసిన డెవలప్మెంట్ కానీ బ్రహ్మాండంగా కూడా ఈరోజు ప్రజలందరూ సంతృప్తికరంగా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మంచి మెజారిటీతోటి ఆ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గెలిపించడానికి రెడీగా ఉన్నారు. రేపు నాలుగవది సిద్ధం సభ. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్షాలు కళ్ళు తెరుచుకొని చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైనా ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మాట్లాడటం ఎప్పుడైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అది వ్యక్తిగతంగా మాట్లాడటం వల్ల మీకు మీకు ఒక్క ఓటు కూడా అదనంగా వచ్చే పరిస్థితి ఉంది. ఇంకా మీరు నష్టపోతారు. అది ఆలోచన చేయమని కూడా కోరుతాం.